మా ఊరికి సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందినాయి. సంక్షేమ పథకాలు ముందు చేపించుకోవటంలో చేయటంలో కూడా ఎమ్మెల్యే గారు ముందంజలోనే ఉన్నారు. ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించి ఎమ్మెల్యే గారు చేసే పనులు, జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు. అయితే ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు అనని మా ఆలోచన. రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, పేదలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనుల వల్ల ఇవాళ పేద పేద ప్రజలు ప్రతి ఒక్కళ్ళ కుటుంబంలో
ఆనందం జరుగుతుంది.
ప్రతి ఒక్కళ్ళ కుటుంబంలో సంక్షేమ పథకాలు అందరి కుటుంబం అంటూ లేదు, ప్రతి కుటుంబంలో ఆనందంతో ఉన్నారు.
ఆనందం జరుగుతుంది.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఎవరో వస్తున్నారు, ఏదో చేస్తున్నారు అని అని చెప్పేసి మోసపోయే స్థితిలో ఇవాళ ప్రజలు లేరు. ప్రతి కుటుంబం మాకు సంక్షేమ పథకాలు ఫలానా. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, మీ కుటుంబంలో మేలు జరిగితే మాకు ఓటు వేయండి, మీ కుటుంబానికి మేలు జరిగిందంటే మాకు ఓటు. ఈ ఈ విధంగా అన్న ముఖ్యమంత్రి నాకు ఎక్కడా లేరు. చాలామందిని చూసా ముఖ్యమంత్రులు సరే, కానీ ఈ విధంగా అన్న ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలే. ఎమ్మెల్యే గారు కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజల అండదండలు ఎవరికి ఆపద వచ్చినా సరే విత్ ఇన్ సెకండ్లో వచ్చి అన్నా నాకు ఈ ఆపది అని అంటే వచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యను తీర్చే ఇద్దరు అన్నదమ్ములు Pinnelli Ramakrishna Reddy గారు, వెంకటరామరెడ్డి గారు ఇద్దరు మాచర్ల నియోజకవర్గంలో అందుబాటులో ఉండి ప్రజలకి అందుబాటులో మంచి పనులు చేసుకుంటూ, అదేవిధంగా ఏ మాకు లిఫ్ట్ ఇరిగేషన్ పనుల వల్ల కుక్కునూరు గ్రామంలో అనుపు ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ పనుల వల్ల రాష్ట్రంలో ఇప్పుడు కొంత వర్షాభావ ప్రభావం వల్ల పనులు లేకపోయినా మాకు లిఫ్ట్ ఇరిగేషన్ పనుల వల్ల ఇవాళ మా గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు ఆరు వందల రూపాయలు కూలి వస్తుంది.
రైట్.
పంటలు బాగా పండుతున్నాయి. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఉండటం వల్లనే కదా మాకు ఈ పంటలు పండింది. ఇది లేకపోతే ఈ పంటలు పండ పని దొరకదు కదా.
మేము
ఎంత మంచి పని చేస్తున్నారంటే ఎంత మంచి పని చేస్తున్నారంటే ప్రజలకు అందుబాటులో ఉండే చిన్న సమస్య ఉన్నా సరే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి తమ్ముడు, కింది స్థాయి నాయకుల నుండి కూడా ప్రతి కార్యకర్తకి సహాయపడుతున్నారు.
పిలిచి మీకేం కావాలి?
మా గ్రామంలో ఎమ్మెల్యే గారు చేసిన పనులు, భూ పంపిణీ కార్యక్రమం మా గ్రామంలో యాభై ఐదు మందికి భూ పట్టాలు ఇచ్చారు. అదేవిధంగా మా గ్రామంలో జగనన్న కాలనీలో గ్రామంలో ఇల్లు లేని వాళ్ళంటూ లేరు. ఒకళ్ళిద్దరు మిగిలిపోయిన ఒక పది మంది ఏమో మిగిలిపోయిన వాళ్ళకు కూడా రేపు ఇస్తాను అని చెప్పేసి మాటిచ్చారు. మా గ్రామంలో బడులు నాడు నేడు కింద బడులు శుభ్రంగా ఉన్నాయి.
హాస్పిటల్ ఉంది మా గ్రామంలో. ప్రతి గ్రామంలో ఈ పనులు చేస్తే ఎమ్మెల్యే గారిని ఎన్నుకోవాలని మేము అందరం కోరుకుంటాం. చిన్న చిన్న గ్రామాలలో పోయి అందరినీ పలకరించి ఆ తమ్ముడు అని అనుకుంటా భుజం మీద చేసుకుంటా మాట్లాడుకుంటా వాళ్ళ సాధక బాధలు వినుకుంటా ఇవాళ మండలం మొత్తం మీద పట్టాలు పంచిన మా భూ పంపిణీ కార్యక్రమంలో పట్టాలు పంచిన మన ఎమ్మెల్యే గారు Pinnelli Ramakrishna Reddy గారు, వెంకటరామరెడ్డి గారు, ఇద్దరు అన్నదమ్ములు రామలక్ష్మణులాగా మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ ప్రతి పేద ఇల్లు ఆనందపడుతుందంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, మన స్థానికంగా ఎమ్మెల్యే గారి వల్ల. చిన్న ఇబ్బంది అయినా సరే ఎమ్మెల్యే గారిని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మేమందరం సంకల్ప దృఢ సంకల్పంతో ఉన్నాం. ఎస్సీ కాలనీలో, మా ఎస్సీ కాలనీలో సరే ఎంతమంది ఎటున్నా ఎంతమంది ఎవరొచ్చి పిలిచినా సరే రామకృష్ణారెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. బ్రహ్మారెడ్డి గారు వస్తే అరాచక పాలన జరుగుతుంది వాళ్ళు అనుకోవటం, అది ఎవరో అన్నారని మేము దానికి ఉలిక్కి పడ్డది లేదు. వాళ్ళు వచ్చి అభివృద్ధి పనులు చేస్తుంటే ప్రజలు కాదంటారా? వాళ్ళు పనులు చేస్తే బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకుంటారు. వాళ్ళు పనులు చేయకనే కదా. ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు ఇంతకుముందు గతంలో కూడా పోటీ చేసి నిలబడ్డోళ్ళే కదా. ప్రజలు ఆశీర్వదించారా? ఆశీర్వదించలేదుగా. మళ్ళీ వస్తున్నాడు. ఇప్పుడు రెండు సార్లు ఏమో బ్రహ్మారెడ్డి గారు చేశారు, అంజిరెడ్డి గారు చేశారు, అందరూ చేశారు. రామకృష్ణారెడ్డి గారిని రామకృష్ణారెడ్డి గారు మంచి పనులు చేయటం వల్ల నాలుగు సార్లు గెలిపించారు ప్రజలు. బ్రహ్మారెడ్డి గారు వస్తే అరాచక, రామకృష్ణారెడ్డి గారిది అరాచక పాలన అని బ్రహ్మారెడ్డి గారు అంటున్నారు. మరి గతంలో చూసుకుంటే అరాచక పాలన ఎవరిదో వాళ్ళకు కూడా అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. అంతకుముందు టీడీపీని గెలిపించుకున్న ప్రజలే మాకొద్దు అని చెప్పేసి రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ వాళ్ళ పెదనాన్ని లక్ష్మారెడ్డి గారిని గెలిపించుకుంటూ వచ్చారంటే ఐదు సార్లు. మరి ప్రజలు ఏ విధంగా ఉన్నారో మా నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాలి. మీరు అడిగేది కూడా మాకు కూడా క్లారిటీ రావాలి. ప్రజలు ఎన్నిసార్లు గెలిపించినారు ప్రజలు అని అంటే Congress party, Y S R Congress party మీద, పిన్నెల్లి కుటుంబం మీద ఉన్న అభిమానం ముందు మెయిన్. స్థానికంగా లోకల్లో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ పనులు చేసుకుంటూ ప్రజలు అడిగిన పనులు చేసుకుంటూ ప్రజల మన్నలను పొందబట్టే ఆయన ఈరోజు గెలవగలుగుతున్నాడు.
Pinnelli రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.